హైదరాబాద్ నగరంలో వర్షం కురవడంతో పాతకాలం నాటి డ్రైనేజీ వ్యవస్థ వరద దాటిని తట్టుకోలేక వరద నీరు రోడ్ల మీదకు మురుగుపారడం జరుగుతున్నది. అప్పటి జనాభాకు సరిపడే పైప్ లైన్ల వ్యాసార్థం చిన్నది కావడంతో వర్షం నీటితో చెత్త చెదారం, ఒండ్రు మట్టి, ప్లాస్టిక్ వ్యర్థాలు, బట్ట పీలికలు నగరవాసుల్లో తెలియక కొందరు డ్రైనేజీలో వేయడం మూలంగా నగరం ప్రధాన రహదారుల మీద డ్రైనేజీ పొంగి వాహనాలు సాఫీగా సాగక వాహన రద్దీ ఏర్పడి ట్రాఫిక్ జామ్లు ఏర్పడడం, గందరగోళ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ట్రాఫిక్ పోలీసుల చెయ్యి దాటడంతో తీవ్ర ట్రాఫిక్ ఇబ్బందులు పాలు కాక తప్పడం లేదు. హైదరాబాద్ నగరానికి నల్గొండ ఎక్స్ రోడ్డు కూడలి చాదర్ఘాట్ కనెక్ట్ అయ్యే ప్రధాన రహదారి డ్రైనేజీతో నీరు రోడ్డు ముంచెత్తి వాహన రాకపోకలు జామ్ కావడంతో గత 2 రోజులు ఎయిర్టెక్ మిషన్లు సహాయంతో చౌక్ క్లియర్ చేసే ప్రయత్నం విఫలం కావడం, రంగంలోకి డోజర్లను దించి డ్రైనేజీ జామ్ అయిన పైపులను తవ్వి తీసి కొత్త పైపులు వేసే పనులు చేపట్టినట్టు తెలుస్తున్నది. గత 3 రోజుల నుండి ట్రాఫిక్ తీవ్రత పెరగడంతో ట్రాఫిక్ డీసీపీ కింద స్థాయి అధికారులు ట్రాఫిక్ నియంత్రణకై తీవ్ర కృషి సలుపుతున్నారు. దిల్సుఖ్ నగర్, కొత్తపేట పోయే వాహనదారులు చాదర్ఘాట్ నుంచి కాచిగూడ కమేలా రోడ్డు, గోల్నాకా రోడ్డు, కొత్త బ్రిడ్జిని వినియోగించుకోవాలని సూచిస్తున్నారు. సంతోష్ నగర్, చంపాపేట్, కర్మాన్ఘాట్ పోయే వాహనదారులు చాదర్ఘాట్, దారుషిఫా, నూర్ఖాన్ బజార్, డబిల్పురా ఫ్లైఓవర్, చంచల్గూడ జైలు రోడ్డు వినియోగించుకోవాలని, తద్వారా సమయం ఆదా చేసుకోవాలని, ట్రాఫిక్లో ఇరుక్కొని ఇబ్బందులు పడకుండా గమ్యస్థానాలకు చేరుకోవాలని సూచిస్తున్నారు. డ్రైనేజీ పనులు సమస్యను ప్రత్యక్షంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ ఆర్వి కర్ణన్ పాతబస్తీ గంగానగర్తో పాటు మలక్పేట ప్రాంతంలో తలెత్తిన డ్రైనేజీ పొంగుతూ గత 3 రోజులుగా జటిల సమస్యగా మారిన ప్రాంతం సందర్శించారు. పనులు వేగవంతం చేయుటకు మనుషుల సంఖ్య పెంచి పనులు తొందరగా పూర్తి చేసి నగరవాసులకు ప్రశాంతత కల్పించాలని సూచించినట్టు తెలియవచ్చింది. కమిషనర్తో పాటు హైడ్రా కమిషనర్ రంగనాథ్, జలమండలి ED Mittal, traffic joint commissioner Joel Davis, Jalamandali CE Sahadev Ratnakar, SE Maheshwar Reddy, traffic CI Ashok Kumar, municipal అధికారులు, జలమండలి అధికారులు, స్థానిక అధికారుల పనుల వేగవంతం చేసే తిరిగి యథావిధిగా వాహనాలు సాగేందుకు పూర్తి చర్యలు చేపడుతున్నట్లుగా తెలియవచ్చింది.